హలో అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. చాలా రోజులైందండి లాంగ్ వీడియోస్ పెట్టేసి. సో ఈరోజు నైట్ అనమాట ఇంకా పడుకుంటున్నాము. ఇంకా పా డిన్నర్ చేసి కొద్దిగా పిల్లలకి పాలు అది కల్పించేసి అట్లా టీవీ చూస్తున్నాం అనమాట. సో వ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి బుధవారం నైట్ తీసిన వ్లాగ్ అనమాట. నైట్ థర్టీ అట్లా టెన్ అవుతుంది. సో ఆ టైంలో షూట్ చేశాను. ఇంకా మా పిల్లలు పడుకోవట్లేదు అనమాట. ఇంకా నేను కూడా వాళ్ళని చూసుకుంటూ ఇంకా అట్లా కూర్చొని టీవీ చూస్తున్నాను. ఇంకా నాకైతే చలి పెట్టేస్తుందని దుప్పటి ముసుగైతే వేసేసాను. టైం చూడండి, ఇదిగోండి టెన్ టెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. మా పిల్లలు పడుకుంటలేదు. రేపు మార్నింగ్ ఎలాగో క్రిస్మస్ పండగ కాబట్టి వెన్స్డేనే స్కూల్కి సెలవు ఇచ్చారు. వెన్స్డే నుంచి ఇంకా పిల్లలు పొద్దునుంచి ఇంకా ఆడటం వల్ల అయితే ఇంకా రేపు ఎలాగో సెలవేగా అనేసి నేను అట్లా టీవీ చూస్తా అన్నారు కాబట్టి సరే నాన్న చూడండి రేపు సెలవేగా అనేసి ఇంకా అనుకున్నాను అన్నాను అనమాట. ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ ఏమో రాలేదు, పండగ టైం కదా, ఇంకా పండగ టైంలో బిజీ బిజీ వర్క్లో ఉంటారనమాట. సో నైట్ లేట్గా వచ్చారు. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. పొద్దున్నే లేచి ఇంకా లేంగానే అట్లా బయట కూర్చున్నాం. బయట మాత్రం చలి విపరీతంగా పడుతుందండి, అసలు మామూలుగా లేదు. అసలు మా రూమ్లో వేడిగానే ఉంటుంది. సో నైట్ ఎందుకో కొంచెం చలి పెట్టడం వల్ల దుప్పటి ముసుగేస్తాను నేనైతే. సో చూడండి, ఉదయాన్నే లేంగానే అట్లా బయట కాసేపు ఒక పది నిమిషాల పాటు అట్లా కూర్చొని ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఉదయం క్రిస్మస్ రోజున అనమాట. ఇది వచ్చేసి ముందు తీసిందేమో వెన్స్డే నైట్ అనమాట. థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సో ఇంకా పిల్లలు అయితే క్రాఫ్ట్ చేయించుకుంటాకైతే వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వచ్చినాకైతే ఇంకా స్నానం అది చేయించి డ్రెస్ అది వేయాలి. ఇంకా నేనైతే ముందు హెడ్ వాష్ అయితే చేసాను. పిల్లల్ని రెడీ చేసినాకైతే ఇంకా అప్పుడు నేను రెడీ అవుతానమాట. ఇంకా డ్రెస్సెస్ అయితే ఇంకా పాతవే. సో ఇంకా ఇవి అస్సలు వేసుకోలేదు కాబట్టి ఇంక ఇవి ఇవి రోజు వేసుకుంటున్నాము. సో కొత్తవి ఉన్నాయి కానీ ఇంకా సైజులు అయితే చేయించలేదండి టైం లేక. సో ఇంకా అవి అట్లా ఆపేస్తున్నాను. ఇంకా ఎలాగో ఇవి ఎలాగో వేసుకోలేదు కదా అనేసి ఇంక ఈ రోజు అయితే అవి వేసుకుంటున్నాము. సో న్యూ ఇయర్కి అయితే ఇంకా కొత్తవి వేసుకుంటాం అనమాట. సో ఇంకా ఇవైతే కొత్తవి ఒక్కసారే యూజ్ చేశారండి. ఇంక ఇది ఒక డ్రెస్. ఇంకా పిల్లలే కూడా సేమ్ ఒక్కరోజే అది ఒక్కసారి వేసుకుని అట్లా తీసేశారనమాట. కొత్తవి ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లాగో తీసుకున్నాము. సో ఇంకా పిల్లలిద్దరికి ఇది వేసేస్తాము. ఇది చిన్నోడికి, ఇది వచ్చేసి చిన్నోడికి, ఇది వచ్చేసి పెద్దోడికి అనమాట. ఇంకా వాళ్ళు వచ్చినాకైతే ఇంకా స్నానం అది చేయించేసి వాళ్ళకి డ్రెస్ అయితే వేసేస్తాను. అప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అంటే అనేది కామెంట్ చేయండి. తొందరగా అయితే నైన్ కల్లా ప్రేయర్కి అయితే వెళ్ళాలి. ఈరోజు హ్యాపీ క్రిస్మస్ అండి. మీ మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. సో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్. సో ఇంకా రెడీ అయినాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. అసలు లాంగ్ వీడియో తీయాలనుకోవట్లేదు, షార్ట్స్ ఎక్కువ పెడుతున్నాను. షార్ట్స్ వల్ల చాలా రీచ్ ఉందండి, కొద్దిగా పర్వాలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం రీచ్ అవుతున్నాయి షార్ట్స్. లాంగ్ వీడియోస్ అసలు రీచ్ అవ్వట్లేదు. ఏదో ఒకటి ఒక దాని మీద ఉంటే బెటర్గా అనేసి నేను అవి ఇవి తీయగలను. కాకపోతే వెళ్ళకపోతే ఇంకా కష్టం. ఒక లాంగ్ వీడియో పెట్టాలంటే చాలా కష్టమండి, అసలు మామూలు విషయం కాదు అది.
సో ఇంకా అదైతే ఇంకా అప్పుడొకటి అప్పుడొకటి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఈ వరకు అయితే రోజుకొకటి వీడియో వస్తుంది అనేసి చెప్పాను. అసలు తీ తీయాలనిపించట్లేదు అనమాట. ఇంకా షార్ట్సే వస్తాయి మ్యాక్సిమం. ఇంకా లాంగ్ వీడియో అప్పుడప్పుడైతే షూట్ చేసి పెడతాను అనమాట. ఇంక ఈరోజు క్రిస్మస్ కదా, క్రిస్మస్ స్పెషల్ అనమాట. సో ఇంకా పిల్లలు వచ్చినాక రెడీ అయినాకైతే వ్లాగైతే కంటిన్యూ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. హలో అండి, ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మా పిల్లలు కూడా ఇంకా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా క్రాఫ్ట్కి వెళ్దాం కానీ ఇంకా రెడీ చేస్తాను. సో ఇదిగోండి, ఇంకా పెద్దడా
పెద్దరా
దా ఇట్లా డ్రెస్ చూపించేస్తున్నా. సో ఇంకా వీళ్ళిద్దరు డ్రెస్సెస్ ఇయ్యి అనమాట. దూరంగా ఉండు, ప్యాంట్ కూడా కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి sky blue colour, lemon pinch colour అనమాట. అంటే లెమన్ కాదు, నెమలి పించ్ కలర్ అనమాట ప్యాంట్ వచ్చేసి. సో అలా కనిపిస్తుంది మీకు చీకట్లో. సో ఇద్దరిని అయితే రెడీ చేశానండి. ఇంకా మా హస్బెండ్ రెడీ అవుతున్నారు. సో ఇంకా బయలుదేరి చర్చ్కి అయితే వెళ్ళొచ్చినాకైతే సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అందరికీ హ్యాపీ క్రిస్మస్. మర్చిపోయానండి, నా ఇది ఒక విశేషం ఉంది.
happy Christmas.
Happy Christmas చెప్పు.
Very very Christmas.
Happy Christmas అని.
Happy happy Christmas.
So ఇంక ఈ రోజైతే ఇంకో విశేషం ఉంది. ఈ ఛానల్ ఇప్పుడు నేను మాట్లాడే ఛానల్ video, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో పెట్టిన ఛానల్ అయితే ఇప్పటికి ఈ రోజుకే క్రిస్మస్కి కరెక్ట్గా వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి.
Daddy
యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా నా ఛానల్ పుట్టినరోజు అనుకోండి. సో ఇదే రోజు నేను స్టార్ట్ చేశాను, సక్సెస్ వచ్చింది. అలాగే మనీ కూడా ఎంతో కొంత యాడ్ అయినాయండి. సో దయచేసి ఇంకా సో ఇదంతా మీ సపోర్ట్ వల్లేనండి. వన్ ఇయర్లో చేశానంటే చాలా ఇదనమాట. సో ఫస్ట్ ఛానల్ అంత రీచ్ ఏమీ లేదు, సెకండ్ ఛానల్ వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోయింది. సో అసలు నాకు చాలా హ్యాపీగా ఉందనమాట. ఇంకా నా ఛానల్ పుట్టినరోజు, సో క్రిస్మస్ రోజు ఛానల్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. So one year back videos అయితే చెక్ చేసుకోవచ్చు.
సరదా పెట్టేసుకుంటా, సరదా పెట్టేసుకుంటా.
పెట్టుకో, కళ్ళజోడు కూడా పెట్టుకో.
అమ్మా అమ్మా
మా పెద్ద బాబు ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తాడమ్మా. అసలు ఏం చేస్తున్నావు ఏంటని ఏమీ తెలీదు. చిన్నోడైనా అయ్యి ఏదన్నా ఫోటో దిగినా ఏదన్నా చక్కగా ఎక్స్ప్రెషన్ ఇస్తారనమాట. సో ఏం చేద్దాము.
సో ప్రేయర్కి అయితే వచ్చేసామండి. ఇంకా టెన్ మినిట్స్ అట్లా బయలుదేరి వెళ్ళిపోతాము. ఇంకా ఫైనల్గా ప్రేయర్ అయితే అయిపోవచ్చింది. సో లాస్ట్లో మూమెంట్లో ఒక స్కిప్ అయితే పెడదామనేసి ఇట్లా తీసానమాట. ఇంకా మా పిల్లలిద్దరూ ఇంకా మా హస్బెండ్ మేము ఇంకెక్కడ కూర్చుని ఉన్నాం అనమాట. ఇంకా ప్రేయర్ అయిపోవచ్చింది. సో ఇంటికైతే బయలుదేరిపోయినాక ఈరోజు పండగ కాబట్టి స్పెషల్ ఏంటనేది ఇంటికి వెళ్ళాకైతే మీకు చెప్తాను. తప్పకుండా అయితే వీడియో చూడండి.
సో ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళి క్లిప్స్ అయితే పెడతాను మధ్య మధ్యలో వీడియోలోనే ఒక రెండు మూడు క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చర్చిలో దిగిన ఫొటోస్ అనమాట.
అమ్మ గుడ్డుకు అమ్మ అమ్మ
ఇంకా చర్చికి వెళ్ళి వచ్చేసినాక వంట అయితే ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. వంట ఏం చేస్తున్నాను అనేది చూపించేస్తాను. స్పెషల్ అనమాట, క్రిస్మస్ స్పెషల్గా చేస్తున్నాను. అలాగే నా ఛానల్ ఈ రోజుకైతే వన్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి కొంచెం ఏదో చిన్న సెలబ్రేషన్ అనమాట. ఇంకా వంట పూర్తి చేయాలి. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది.
సో ఇంకా వంట స్టార్ట్ చేసేద్దాం. ఏం చేస్తున్నాను అనేది ఇంక ఈ వీడియోలో చూపిస్తాను.
రోజు ఇంకా పండగ స్పెషల్ కాబట్టి ఇంకా నా స్టైల్లో కొద్దిగా ఏదో నాకు వచ్చినట్టయితే biryani చేసి అట్లాగే chicken curry చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా biryani కి చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ biryani అయితే చేస్తున్నాను. నా దగ్గర ఉన్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఇవన్నీ కొన్ని ఐటమ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. అయితే ఇంకా సింపుల్గా అయితే చేస్తాను. మేము ఎక్కువ తినాం కదా, ఇంకా కొంచెం కొంచెమే కదా ఈ పూటకైనా వచ్చి నేను కొద్దిగా అయితే చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా కావాల్సినవన్నీ కట్ చేసుకుని ఇట్లా ఆయిల్ పోసుకొని మసాలాలు వేసుకొని ఇట్లా కూరగాయల ముక్కలన్నీ ఇంకా బఠానీలు ఇవన్నీ వేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇంకా పక్కన chicken curry కూడా వండేస్తాను అనమాట. కర్రీ ప్రాసెస్ మొత్తం షార్ట్ వీడియోలో అయితే వస్తుంది, చికెన్ ప్రాసెస్ మొత్తం. సో కావాలంటే షార్ట్ వీడియో అయితే చూడొచ్చు. మార్నింగ్ నేను ఆఫ్టర్నూన్ పెట్టానండి ఈరోజు. సో సో కావాల్సిన వాళ్ళు అయితే చూడొచ్చు. ఇక్కడైతే chicken curry ఉడుకుతుంది, ఇక్కడ biryani కి కావాల్సినవి అన్నీ ఫ్రై అవుతున్నాయి అనమాట. ఇంకా లాస్ట్లో చూపిస్తాను మొత్తం ప్రాసెస్ మొత్తం అయిపోయినాకైతే చూపిస్తాను. చికెన్ వచ్చేసి ఇంకా రెండు వందల రూపాయలు అనమాట. మేము ఎక్కువ కూడా తినము, అర కేజీ సరిపోద్దండి. అర కేజీ కూడా ఎక్కువే మిగిలిపోద్ది మాకు, ఎక్కువగా తినము. సో కొంచెం కొంచెం అనమాట. ఇంకా ఈరోజు రెండు వందలు ఎక్స్ట్రానే తెచ్చారు. కర్రీ అయితే కంపల్సరీగా మిగిలిపోద్ది అనుకుంటున్నాను. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇది ఉడికేసరికి వన్ అవుతుంది అనమాట. ఫైనల్గా అయితే ఇంకా అవన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ వాష్ చేద్దామనేసి బయటకు అయితే వచ్చేసాను. సో ఏదన్నా డ్రెస్సులు వేసుకున్నా, శారీ కట్టుకున్నా బయట పని చేయాలంటే, ఏదన్నా పని చేయాలంటే అసలు చేయలేనండి, అసలు ఫ్రీగా చేయలేను అనమాట. సో ఎందుకో ఏమో తెలీదు. సో అందుకనేసి ఆ లేడీస్ నైటీలో దూరిపోతూ ఉంటారు ఇంట్లో పని ఉండటం వల్ల. సో ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇదనమాట వీడియో వచ్చేసి పండగ పూట ఎట్లా ఉంది అంటే చూ
వంట అయితే ఇంకా పూర్తగా వచ్చిందండి. chicken curry అయిపో వచ్చింది. ఇంకా biryani కూడా అయిపోయింది, కుక్కర్లో వండాను అనమాట. ఇంకా chicken curry అవుతుంది. ఒక టూ ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ లోపు అయితే అవుతుంది అనుకోండి. సో ఒక ఐదు నిమిషాలు అయితే పూర్తి అయిపోద్ది. సో chicken curry చూపిస్తాను. సో చూడండి వేడి వేడిగా chicken curry అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్లో అయితే కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే ఇంకా అయిపోద్ది అనమాట. సో షార్ట్ వీడియో వస్తుందండి. chicken curry ప్రాసెస్ మొత్తం షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. రేపు మార్నింగ్ అయితే వస్తుంది, అరే రేపు ఆఫ్టర్నూన్ అయితే వస్తుందండి. రేపు ఆఫ్టర్నూన్ రేపు మధ్యాహ్నం అయితే షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా chicken curry ప్రాసెస్ మొత్తం. సో వీడియో తప్పకుండా అయితే చూస్తారనేసి అనుకుంటున్నాను. chicken curry అయితే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇంకా కుక్కర్లో అయిపోయింది, విజిల్స్ వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను biryani. సో మూత తీసాకైతే మీకు చూపిస్తాను. ఇంకా biryani అయితే అయిపోయిందండి. సో ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కొంచెం నాకు ఇదిగానే ఉంది, వాటర్ సరిపోయినాయో లేదో అని. అబ్బా వేడి వేడిగా ఉంది biryani అయితే.
నది.
సో ఇదిగోండి ఇంక ఈ విధంగా అయితే రైస్ వచ్చింది. సో పర్వాలేదండి, రైస్ రైస్ లాగానే ఉంది, కొద్దిగా అంటే నార్మల్గా ఉడికింది. సో పర్వాలేదు. సో వెజ్ biryani అయితే చేశాను. నా దగ్గర ఇంట్లోనే కూరగాయలు ఉంటే ఇట్లా సింపుల్గా అయితే చేశాను. సో chicken curry కూడా ఇంకా అయిపోవచ్చింది అనమాట. ఈరోజు క్రిస్మస్ కాబట్టి సింపుల్గా అయితే ఈరోజు chicken curry వెజ్ biryani అయితే చేశాను. సో ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అయితే అయిపోతుంది కర్రీ అయితే. ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయింది కదా, సో ఆఫ్ చేస్తాను.
సో ఇంకా పిల్లలకైతే పెట్టేస్తాను. టైం వచ్చేసి వన్ అవుతుంది అనమాట. చూసారు కదా. సో ఇదేనండి వీడియో వచ్చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంక ఈరోజు అయితే chicken curry అలాగే వెజ్ వెజ్ పలావ్ అయితే చేశాను. సో సింపుల్గా నా స్టైల్లో చేశానండి. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేస్తాను. సో టైం వచ్చేసి వన్ అవుతుంది. సో ఇదంతా మళ్ళీ చాలా గిన్నెలు అయిపోయినాయండి. ఇంకా బయట పెట్టేస్తాను. సింక్ అయితే కొంచెం ఇరిగిపోయేలాగుందనేసి బయట అయితే పెట్టేశాను. మొత్తం చాలా ఎంగిలి కుండలు అయితే అయిపోయాయి. ఈవినింగ్ అయితే వాష్ చేసుకుంటాను. సో ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టేస్తాను. సో మళ్ళీ ఇంకా ఇలాగ వీడియో తీస్తాను అనుకోలేదు, లాంగ్ వీడియో అయితే. సో ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నం అయితే టీవీ పెట్టుకోమన్నాను మా పెద్దోడిని. మా పెద్దోడు టీవీ పెట్టుకోమంటే ఇంకా పెడుతున్నాడు అనమాట. ఇంకా టీవీ చూసుకుంటా అయితే లంచ్ అయితే చేస్తాము చికెన్ కర్రీతో. సో ఇదండి వీడియో వచ్చేసి ఎలా ఉంది అంటే అనేది కామెంట్ చేయండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. Bye bye.